తెలంగాణ రాష్ట్ర మార్క్ఫెడ్ కరీంనగర్ జిల్లాసహకార మార్కెటింగ్ సొసైటీ లిమిటెడ్ ఆధ్వర్యంలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన Jagtial M L A doctor Sanjay Kumar. Jagtial rural మండలం చెలిగల్ వ్యవసాయ మార్కెటింగ్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం జగిత్యాల ఆధ్వర్యంలో వారి దా వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఎమ్మెల్యేలు మాట్లాడుతూ రాష్ట్రంలోనే అత్యధిక సామర్థ్యం గల గోదాంల నిర్మాణం జగిత్యాల నిర్మాణం, జగిత్యాల చుట్టుపక్కల మార్కెటింగ్ అభివృద్ధి, యావర్ రోడ్డు వెయ్యి మీటర్ల మేర విస్తీర్ణ పనులు చేపట్టడం జరిగింది. యావర్ రోడ్డు విస్తీర్ణం కోసం తన వంతుగా కృషి చేస్తాం. ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు కాంప్లెక్స్ల విషయంలో భూమి పూజకు కోరగానే ముఖ్యమంత్రి గారు భూమి పూజకు వస్తానని హామీ ఇచ్చారు. మక్కలకు రెండు వేల నాలుగు వందల మద్దతు ధరను రైతులకు ఉపయోగించుకోవాలి. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా మాదిరిగా మొక్కజొన్నకు మద్దతుగా స్కీమ్ ఉండాలి. కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించిన మక్కల సేకరణ, రవాణా తదితర వ్యత్యాసన వ్యత్యాసం రాష్ట్రంపై భారం పడుతుందని, మార్క్ఫెడ్కు రెండు వేల కోట్ల వరకు రాష్ట్ర ప్రభుత్వం నష్టం అని అన్నారు.
రైతులకి మద్దతు ధర ఇస్తూ వాళ్ళకి మక్కలే కాదు, ఈ యొక్క వడ్లే కాదు, పత్తి కానీ ఇతర ఏవైనా కూడా ధాన్యాన్ని వాళ్ళు తక్కువ ధరకి అమ్మేసి మోసపోవద్దని చెప్పేసి మనకు అన్ని మార్కెట్లలో కూడా ఈ వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ మనం ఒకటి ఒకటి గమనించాలి, మనము మద్దతు ధర ఎట్లయితే అడుగుతున్నామో అదేవిధంగా నాణ్యమైనటువంటి ఉత్పత్తిని ప్రభుత్వానికి ఇవ్వాలి. ప్రభుత్వం అంటే ఎవరో కాదు, మనమే. కాబట్టి మనము మన ప్రభుత్వానికి ఇచ్చేది మనం నాణ్యతగా ఇచ్చాలి, నాణ్యత ప్రమాణాలు ఖచ్చితంగా పాటించాలి. మనకి తపాతాలు ఎంతైతే ఉండాలో అంతే చూసుకోవాలి. తేమ శాతం మించకూడదు, పదిహేడు కంటే కూడా మించకూడదు. అదేవిధంగా మనం క్లీన్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. చాలామంది సెంటర్లు తీసుకొచ్చి పోసిన తర్వాత వడ్లని జాగ్రత్తగా చూసుకోవట్లేరు. అది వదిలేసి వెళ్ళిపోతే చాలాసార్లు మార్కెట్ కమిటీ వాళ్ళే వాటికి కప్పడము, దగ్గ దగ్గర చేయమని చెప్పి చెప్పడము, ఒకటికి పదిసార్లు కాల్ చేసిన రాకపోవడం, ఇట్లాంటివి కొన్ని జరగడం వలన తడిసిన తర్వాత ఇప్పుడు మనము మద్దతు ధర అంటే మనకి నాణ్యమైన రేటుని అడుగుతున్నాం. అడిగేటప్పుడు మరి వడ్లని కాపాడాలి. ఎప్పటి వరకు కాపాడాలి? మనము పైరులో ఉన్నప్పుడు దోమకాటు రాకుండా ఎట్లయితే కాపాడతామో, చీడపీడలు రాకుండా ఎట్లయితే కాపాడతామో, నీళ్ళని సకాలంగా ఎట్లయితే ఇస్తామో, ఎరువుల్ని ఏ రకంగా సకాలంలో వేస్తామో, అవన్నీ చేసుకుంటూ చేసుకుంటూ మనము వడ్లని ఇప్పటి వరకు దాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చినాం. కానీ సెంటర్కి రాగానే నిర్లక్ష్యం వస్తుంది చాలామందిలో. సో సెంటర్లో కూడా మనము అంతే జాగ్రత్తగా మన వడ్లని చూసుకోవాలి. ఎప్పటి వరకు అంటే వాళ్ళ కాంటా పెట్టి ఒప్పజెప్పే వరకు మనదే బాధ్యత. ఇక్కడ సెంటర్కి వచ్చిన తర్వాత వాళ్ళు కొనుక్కొని వాటిని తడవకుండా చూసుకోవాలి. ఒకవేళ అట్లాంటివి వాళ్ళు ఏమైనా అజాగ్రత్త పనులు చేస్తే వాళ్ళకు కూడా పెనాల్టీ పడుతుంది. కాబట్టి దయచేసి రైతులకు మరీ మరీ రిక్వెస్ట్, వర్షం వస్తుంది అంటే ఇప్పుడు సెంటర్ వైజ్గా కూడా వాతావరణ శాఖ మనకి రాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క ఆదేశాల ప్రకారంగా మనకి పౌర సరఫరాల శాఖ మంత్రులు, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వాళ్ళు ఏం చెప్పారంటే, వాతావరణం జిల్లాలో ఇలా ఉంది అని కాకుండా సెంటర్ వైజ్ ఇవ్వమన్నారు. అన్నప్పుడు సెంటర్ వైజ్ ఇస్తున్నాం మనం, ప్రభుత్వమే ఇస్తుంది. అక్కడి నుంచే వాళ్ళు వాతావరణ శాఖ నుంచి ఇవాళ జగిత్యాలలో ధరూర్లో వర్షం ఉంది ఫలానా సెంటర్ ప్రాంతంలో అన్నప్పుడు మనం అది ఇక్కడ పోస్ట్ చేస్తున్నాం గ్రూప్లో. కష్టమవుతుంది. ఒకవేళ కొన్నా కూడా ఎఫ్సిఐ వాళ్ళకి తీసుకోరు. తీసుకోనప్పుడు మిల్లరు డిఫాల్టర్ అవుతాడు, మిల్లరు మనకి ఇవ్వాల్సిన ధాన్యం ఇవ్వలేకపోతాడు. అప్పుడు ప్రభుత్వం నష్టపోతుంది. ప్రభుత్వం ఎవరు నష్టపోయేదంటే మళ్ళీ మనమే నష్టపోతాం. కాబట్టి ఇవన్నీ కూడా ఒక చక్రంలాగా ఉంటాయి. కాబట్టి మీరు నాణ్యత గల వడ్లని ఇవ్వాలి, సరసమైన ధరని తీసుకోవాలి. ఎక్కడా కూడా మీరు రేటుకు తగ్గాల్సిన పని లేదు. అదే విషయంలో నాణ్యతకి తగ్గించి ఇచ్చే అవకాశమే లేదు. కాబట్టి అవి రెండు కూడా గమనించుకోండి. మీరు తెచ్చిన తర్వాత కూడా కోసి తీసుకొచ్చిన తర్వాత ఫస్ట్ ఫస్టే వాటిని మూసి పెడుతున్నారు. అట్లా చేస్తే ఏంటంటే కొంతమంది రైతులు ఏం చెప్తారంటే, మేడం అక్కడొకటి ఇక్కడొకటి పచ్చవడ్లు ఉంటే కనుక అవి మూసి పెడితే కొంచెం మంచిగా అవుతాయి అని అంటారు. మీరు అక్కడొకటి ఇక్కడొకటి మంచిగున్నదా బాగాలేని దాన్ని బాగు చేసుకుందాం అనుకోవడం బాగానే ఉండొచ్చు, కానీ మిగతా బాగున్నాయని లోపల నల్లగైపోతుంది. అందువల్ల మీరు వెంటనే ఆ నెక్స్ట్ డేనే ఇవాళ తీసుకొచ్చారు, ఇవాళ మూసి పెట్టారు, ఓకే, బట్ రేపు మళ్ళీ దాన్ని ఆరబెట్టుకోవటం, వర్షం వచ్చినప్పుడు మూసి పెట్టుకోవటం, మళ్ళీ వర్షం అయిపోగానే వాటిని ఆరబెట్టడం చేసి మొత్తానికి మంచి ధాన్యాన్ని ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. So thank you.
ఈరోజు ప్రధానమైన అంశం అక్కడ మక్కల కొనుగోలు కేంద్రం ప్రారంభించడం, ఇప్పుడు ఇక్కడ వరిధాన్యం కొనుగోలు కేంద్రం రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలకు మద్దతు ధరకు మనం కొంటా ఉన్నాం. మరి దొడ్డువాట్లు మన దగ్గర తినేటివి కావు. రేపటి నాడు ఇట ఎవరా రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలకు దొడ్డువాట్లు. ఈ దొడ్డువాట్లేమో మన దగ్గర తినుడు అలవాట్లేదు. అంతకుముందు రేషన్ బియ్యం క్రితం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వం మరి ఈరోజు పేదస్తులు కూడా మన ప్రాంతంలో దొడ్డు బియ్యం తింటలేరు. ఇది బయట ఇక మనకు తెలియంది కాదు, తప్పు అది. కానీ పది రూపాయలకు పన్నెండు రూపాయలకు కొంటు అమ్ముకుంటున్నారు. ఇది సేకరించి అన్ని చేసి రావాలంటే ముప్పై రూపాయలు అవుతుంది. మరి దీనికి బదులు మనమే సన్న బియ్యం ఇద్దామని చెప్పి ఈరోజు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని పెట్టినాం. మరి అటువంటి సందర్భంలో కేంద్ర ప్రభుత్వం కొన్నేళ్లుగా ఉన్న రివాజ్ ఇది, ఎఫ్సిఐ ద్వారా కొనడం మద్దతు ధర ప్రకటించి, కానీ వారు నాణ్యతకు ప్రాధాన్యత ఇస్తారు. ఇక నాణ్యత గురించి నేను మళ్ళా చెప్పదలుచుకోలే. ఇంతకుముందు గౌరవ జాయింట్ కలెక్టర్ గారు తీసుకోవాల్సిన శ్రద్ధలు కావచ్చు, పాటించాల్సిన నియమాలు అవన్నీ కూడా మనకు రాసి కూడా ఉంటాయి. ఇక్కడ రా రాయి రప్ప ఎంత ఉండాలి, తాళ్ళు తప్ప ఎంత ఉండాలి, దానికి అనుగుణంగా ఉన్నప్పుడు మాత్రమే మరి పిఎసిఎస్ వాళ్ళు కొనగలరు. పిఎసిఎస్ అంటే ఏదో కాదు, మన రైతుల సంస్థ, రైతుల భాగస్వామ్య సంస్థ, రైతుల చైర్మన్లు, రైతుల డైరెక్టర్లు. కానీ కొంతమంది దీని మీద ఆ జీతం కూడా దాదాపుగా దీని నుంచే తీసుకుంటారు. మా సీఈఓ ఎక్కడున్నారు? సీఈఓ గారు, మరి సీఈఓ గారు ఈ మధ్య కాలంలో ఒక విషయం తెలియవచ్చింది, మన అంతా బాగానే ఉన్నది కానీ ధాన్యం సేకరించినప్పుడు ఒక క్వింటాల్కి అయ్యే ధర వేరే ప్యాక్స్ సెంటర్ల కంటే ఇక్కడ కొద్దిగా ఎక్కువైందని చెప్పి నా దృష్టికి వచ్చింది. ప్రతిదానికి చర్యలు ప్రతి చర్యలు కాదు, సవరించుకోవాల్సిన అవసరం ఉంది. నేతృత్వం ప్రభుత్వం గౌరవ రహదారుల శాఖ మంత్రి వెంకటరెడ్డి గారి నేతృత్వంలో అటు జాతీయ సంబంధించి ఎంపీ గారు కావచ్చు, అందరు కలిసి మూడు జాతీయ రహదారులు ఒకటే దగ్గర నుంచి పోతున్నాయి. ఇటు ఆర్మూర్, మంచిర్యాల, కరీంనగర్. కరీంనగర్ అయితే కష్టాలు మనకు తెలుసు. మూడు కూడా అతి అతి త్వరలో టెండర్లు అవుతున్నాయి. నేను మొన్న ముఖ్యమంత్రి గారి ఆఫీస్కి వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి గారు సీఎంఓలో ఈ రహదారులు చూసే సీనియర్ అధికారి శ్రీనివాసరాజు గారు ప్రత్యేకంగా చెప్పిన దాదాపు ఎనిమిది వందల కోట్లతోటి మీ దగ్గర రహదారులు అవుతున్నాయి డాక్టర్ సాబ్, కంగ్రాచులేషన్స్ అని చెప్పడం జరిగింది. కాబట్టి ఆ సందర్భంలో మళ్ళీ ఒకసారి కూడా మనం అశ్రద్ధ చేయకుండా చేసుకోవాలి. తమ్ముడు తిప్పనపేట సర్పంచ్ నాడు గంగాధర్ బ్రహ్మాండమైన నాలుగు లేన్ల రహదారి రాజకీయాలకు అతీతంగా కరీంనగర్ పోయినాం, ఢిల్లీకి పోయినాం, ఎంపీ గారిని కలిసినాం, ఎంపీ గారు అవన్నీ ప్రతిపాదించారు. సంతోషం. ప్రతికాడ రాజకీయాలు అవసరం లేదు, మళ్ళీ ఎలక్షన్లు అప్పుడు చూసుకోవచ్చు. సో దాన్ని కూడా టెండర్లు దానిక కూడా వస్తున్నది, అంతా కూడా చూస్తున్నా బ్రహ్మాండంగా చలిగాల రహదారి ఎట్లయితుందో అట్లనే ఇంక ఇది సెంట్రల్ లైటింగ్ కూడా అవుతుంది. పైప్ లైన్ కూడా షిఫ్టింగ్కు మున్సిపల్ అధికారులు ఇవన్నీ కూడా చర్యలు తీసుకుంటా ఉన్నారు ఎస్కేఎన్ఆర్ నుంచి. మరి ఆ ప్రాంత నాయకులుగా మీరు కూడా కొంత.